హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు అప్పట్లో ఒక చెట్టు పాలు ద్వారా వాళ్ళు అలసిపోకుండా పనిచేసేవారు. ఆ పాలను కంపల్సరీగా వాళ్ళు తాగేవారు. ఆ చెట్టు పాలేంటో ఈరోజు చూపిస్తాను, చెప్తాను. అదేవిధంగా ఆ చెట్టు పాలు తాగిన తర్వాత ఏదైతే పనికి వెళ్తారో ఆ పనికి వెళ్ళే సమయానికి ఒకటి నోట్లో సప్పరించుకుంటూ ఇక వాళ్ళకు అలసట అనేది లేదండి. అంటే మీకు ఒకటి గుర్తుపెట్టుకోండి, అప్పట్లో ఒక ముంత లేపి పనికి వెళ్తే ఇక ఆ పని అయిపోయేదాకా ఆపటరా అని ఒకటి ఉంటే చూడండి. సో మీకు వేరే వాళ్ళకి అర్థం కాకుండా వ్యవసాయ పనులన్నా, వ్యవసాయ ఇత్తనాలు, వేరే వ్యవసాయ పనులు ఉంటాయి కదా, ఆ పనులన్నా చాలా బ్రహ్మాండంగా ఉండేది. సో ఆ చెట్టు ద్వారా చాలా లాభాలు ఉన్నాయండి, ఒక్కటి కాదండి. ఓకే, చాలా లాభాలు ఉన్నాయి. అంటే మన మీద నరదిష్టి కానివ్వండి, చేతబడి కానివ్వండి, ఇలాంటి ప్రభావాలు కూడా దగ్గర రానియదు ఆ చెట్టు పాలు తాగితే. ఓకేనా? పొరపాటున మనం ఈ మధ్యకాలంలో మీరు చూస్తే ఉంటారు, చాలామంది సిటీలో అయినా పల్లెటూరులో అయినా మీరు చూసే ఉంటారండి, ఏదో ఒక నల్ల కోడిని తిప్పేయడం, లేదా పసుపు కుంకుమ కలిపిన అన్నాన్ని ఒక 3 బాటల కాడ వేసేయడం. పొరపాటున మనం ఏదన్నా తొందరపడి మనం ఏదన్నా ఆ పనికి వెళ్ళేటప్పుడు దాన్ని మనం దాటడం, ఆ దుమ్ము ధూళి ఆ చెడు ప్రభావం అంతా మనకు తగలడం, ఇలా చాలా రకాలు చూస్తూనే ఉంటారండి మీరు. ఓకే, ఇప్పుడు కూడా జరుగుతూనే ఉంటుంది. కాకపోతే ఇప్పటి తరానికి కొంతమందికి తెలియదన్నమాట. సో తెలుసు కానీ అది ఆచరించేది ఎలానో తెలుసో తెలియదో నాకు అర్థం కాదు. ఓకేనా? మరి నేను లేట్ చేయకుండా ఆ చెట్టును చూపిస్తాను, ఆ పాలని చూపిస్తాను, ఎలా తాగేవారు, ఏ మోతాదులో తాగేవారు, అదేవిధంగా మనకు చేతబడి, అదేవిధంగా నరదిష్టి రాకుండా ఆ చెట్టుతో ఎలా మనం కాపాడుకోవాలి అనే ఫుల్ అంశాన్ని, ఇంకొకటి ఆ చెట్టు పాలు తాగిన తర్వాత ఏది నోట్లో సప్పరించుకొని ఉండేవారు, దాని ద్వారా కలిగే లాభాలేంటి అన్నీ మీకు పూర్తిగా డీటెయిల్స్ అనేది చెప్తాను వీడియోలో. కొంచెం వీడియో అనేది లెంత్ కావచ్చు, ఎక్కడ స్కిప్ చేయకండి. మరి ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, అదేవిధంగా చూసిన ప్రతి ఒక్కరూ లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబర్ చేసుకునే వాళ్ళు బెల్ బటన్ నల్లగా ఉందా లేదా అనేది చూసుకోండి. మీరు నల్లగా ఉన్నట్లయితే, మీరు వీడియో చూసినప్పుడు బెల్ బటన్ అనేది నల్లగా కనిపిస్తున్నట్లయితే మీరు నా ఛానల్ని పూర్తిగా సబ్స్క్రైబర్ చేసుకున్న వాళ్ళు. అంటే ఎప్పుడైనా మనం కొత్త వీడియో అప్లోడ్ చేశామనుకోండి, మీరు ఎక్కడ ఎతకాల్సిన అవసరం లేకుండా డైరెక్ట్గా మీ మొబైల్కి ఒక మెసేజ్ వస్తుంది, పలానా ఛానల్ నుంచి ఒక కొత్త వీడియో వచ్చింది, మీరు చూస్తారా లేదా అనేసి. సో చూడడం చూడకపోవడం అది మీ ఇష్టం, కానీ సో మీకైతే ఒక మెయిల్ వస్తుంది అనమాట. ఓకేనా? ఇంకొకటి, వీడియో అనేది స్కిప్ చేయకండి. చాలామంది స్కిప్ చేస్తుంటే అర్థం కావట్లేదు, ఎందుకంటే ఇలాంటి చెట్ల గురించి కొన్ని లాభాలు కలిగే అన్నీ మీకు ఎవరు చెప్పరండి అంత డీటెయిల్స్గా. సో కొద్ది మందే ఉంటారు, ఆ కొద్ది మందిని కూడా మీరు ఎంకరేజ్ చేయండి. ముఖ్యంగా వాళ్ళు చెప్పేది అంటే మా చెట్ల గురించి మేము చెప్పేది ఏంటంటే చెట్లని పెంచండి, వాటి గురించి అవగాహన పెంచాలి. అదేవిధంగా వాటి ద్వారా లాభాలు ఉన్నాయి. ఓకేనా? మనం లాభాలు లేకుండా చెప్తలేం కదా. చెట్ల ద్వారా ఎన్నో లాభాలు ఉన్నాయి. మన జీవితానికి సంబంధించిన అన్ని చాలా రకాలు అయితే ఉన్నాయండి. మన జీవితాన్ని కాపాడేది మన ఈ ప్రకృతిలో ఏదైనా ఉందా అనుకుంటే చెట్టు ఒకటే. నేను చాలా వీడియోలు చెప్తున్నాను, ఇప్పుడు కూడా చెప్తున్నానండి కొత్త వాళ్ళకి. చెట్టును కాపాడితే అది మన ఆరోగ్యాన్ని, మన జీవితాన్ని కాపాడుతుంది. ఓకేనా? చెట్టు చాలా బ్రహ్మాండమైంది. సృష్టిలో చెట్టు అనేది చాలా ముఖ్యమైంది. ఓకేనా? ఇది మనకు కొంతమందికి తెలియని విషయం ఒకటి చెప్తున్నానండి, మీరు దయచేసి సోది అనేసి అనుకోకండి, ఎందుకంటే ఈ నిజాలన్నీ మీకు తెలియాలి. మన ఏదైతే సంజీవిని అనేసి మన దగ్గరలోనే ఉందండి. ఓకే, సంజీవి అంటే అప్పుడు మీకు అప్పట్లో యుద్ధాల్లో కొన్ని ప్రాణాలు పోతే మళ్ళీ బతికించేవారు చూశారా? ఆ సంజీవిని మన దగ్గరే ఉంది, కానీ అది మనకు కనపడదు. ఎందుకు కనపడదో తెలుసానండి? మన కంటికి కొన్ని పొరలు అనేది ఉంటాయి. ఓకే, మన కంటికి కొన్ని పొరలు అనేది ఉంటాయి. భగవంతుడు కొన్ని పొరలు మాత్రమే ఇచ్చాడు. మనం ఏదన్నా చెట్లను చూస్తాం, నీళ్ళను చూస్తాం, అదేవిధంగా కొన్ని కొన్ని చూడ్డానికి మాత్రమే మన కంటికి పొరలు అనేది ఇచ్చారండి. అసలు ఏదైతే మనకు మన ఆత్మను కూడా, మనం చనిపోయిన వాళ్ళ ఆత్మను కూడా మనం చూడొచ్చు, మన దగ్గరలో ఉంటారు, కానీ మనం చూడలేము. ఆ పొర అనేది మనకు లేదు, ఆ కంటి పొర అనేది మనకు ఇవ్వలేదు భగవంతుడు. ఓకేనా? ఒకసారి చూడండి, మ్యాజిక్ చేసేవాళ్ళు చూడండి, అందులోనే ఏమి ఉండదు, అందులో నుంచి పావురం తీయడం లేదా డబ్బులు తీయడం ఇలా జరుగుతుంది. అది మనం కళ్ళ ముందే కదా మనం చూస్తున్నాం అది. కానీ అది ఆ టెక్నిక్ ఏంటో తెలుసా? ఆ పొర అనేది మనకు కనిపించదు. ఓకేనా? సో ఈ అన్నీ తెలుసుకోవాలండి. సృష్టిలో చాలా గొప్ప విషయాలు ఉన్నాయి. నాకు తెలిసింది అంటే నాకు తెలిసింది మా తాత, అదేవిధంగా మాకు తెలిసిన కొంతమంది ఉన్నారు, ఆ చెప్పింది మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఓకేనా? సో వీడియోని సపోర్ట్ చేయండి, నన్ను కూడా సపోర్ట్ చేయండి, ఎక్కువ మోతాదులో లైక్ ఇవ్వండి. నేను లైక్ ఇవ్వని ఎందుకు చెప్తున్నానంటేనండి, మీరు ఎటాగో షేర్ చేయరు కాబట్టి ఇలాంటి మంచి విషయాలు ఇప్పుడు జనరేషన్కి తెలియాలి ఫ్రెండ్స్, తెలిస్తేనే బాగుంటుంది. ఓకేనా? సో మీరు లైక్ చేస్తే యూట్యూబ్ అనేసి ఒక 10 మందికి రికమెండ్ చేస్తుంది. చూసేవాళ్ళు చూస్తారు, చూడని వాళ్ళు చూడరండి. సో మీ వంతు బాధ్యతగా వీడియోని చివరిదాకా చూసి ఒక లైక్ ఇవ్వండి. సో ఎక్కడ స్కిప్ చేయకండి. ఇప్పుడు నేను చెట్టును చూపిస్తూ మీకైతే అన్ని వివరాలు వివరిస్తానండి. సో మనకు ఏమేమి జరుగుతాయి దానివల్ల అనేసి. సో ఓకేనా ఫ్రెండ్స్?
ఇంకో చెట్టు కూడా ఇక్కడే ఉందండి. సో మీ అంటే ఆ చెట్టు పేరు చెప్పంగానే కొంతమందికి భయం వేస్తుందండి, ఓకేనా? ఎందుకంటేనండి ఆ చెట్టు పైన దయ్యాలు ఉండేవి అనేసి అప్పట్లో పుకార్ అనేది వచ్చిందన్నమాట, ఓకేనా? దయ్యాలు నిలువ ఉంటాయి అనేసి ఈ పుకార్ అనేది లేపారు. ఎందుకు లేపారో తెలుసానండి? ఆ చెట్టు దగ్గరికి ఎవరు వెళ్ళకూడదు. ఒకవేళ వెళ్తే దాని పాలు కానీ కాయలు కానీ జనాలు కనుక తిన్నట్లయితే వాళ్ళు అద్భుతమైన పరికరాలు చేస్తారని భయంతో. చూడండి, ఇదే మనకు అందే అవకాశాలు లేదురే నాయనా. ఇదేనండి, చూస్తున్నారా? దీని గింజలు అనేసి మనకు దొరకవు సహజంగా, దీని గింజలు అనేసి దొరకవు. చూడండి, ఇది భూమి మీద మొలిసిందండి ఈ చెట్టు, తాటి చెట్టు పైన మొలిసింది. అది తాటి చెట్టు పైన ఎందుకు మొలిసిందంటే కాకులు దాని గింజలు తింటే కాకులు రెంట్కి పోతే అక్కడ మొలిసిన చెట్టు అది అండి. చూడండి, దీని గింజలు దొరికితే మాత్రం మనంత అదృష్టవంతులు ఎవ్వరూ లేరు, కానీ దొరకదు సహజంగా. ఈ చెట్టు పేరు వచ్చేసి మర్రి చెట్టు అండి. మీకు అందరికీ తెలుసు, అప్పట్లో మన పురాణంలో కథలు చెప్పేది మర్రి చెట్టు, మర్రి చెట్టు మీద దయ్యాలు ఉంటాయి, మర్రి చెట్టు కింద దయ్యాలు ఉంటాయని చెప్తారు చూశారా? మర్రి చెట్టు గురించి మీకు తెలిసింది చాలా తక్కువ, ఈరోజు నేను చెప్పబోయేది చాలా ఎక్కువనండి. ఇగో మనకు అందని ఎత్తులో ఉందండి. సో మర్రి చెట్టు, మర్రి చెట్టు కాయలు మన అందడానికి కూడా లేదండి. వామ్మో, పైకి ఉంది అది. అక్కడ అది కూడా మర్రి చెట్టే. ఏదన్నా అంటే చెప్తాను చూడండి, మీరు చూశారు కదా, మర్రి చెట్టు అంటే తెలియని వ్యక్తి అనేది లేడు కాబట్టి. చూడండి, మర్రి చెట్టు పాలు, మర్రి చెట్టుని మీరు గిల్లినట్టయితే కంపల్సరీగా పాలు అనేది వెళ్ళడం జరుగుతుంది. ఏ మోతాదులో తీసుకోవాలో చెప్తానండి. మీరు అడ్డగోలుగా ఎట్టాగో మన పనికి వస్తుందని చెప్పి ఇష్టం వచ్చినట్లు యూజ్ చేయకండి. మర్రి చెట్టుని మీరు గిల్లినట్లయితే అందులో నుంచి పాలు రావడం జరుగుతుందండి. ఓకే, ఆ వచ్చిన పాలు అర స్పూన్ అండి. ఎప్పుడైనా సరే ఏ చెట్టుదైనా అర స్పూను లేదా స్పూను మాత్రమే తీసుకోవాలి, ఎక్కువ అయితే తీసుకోకూడదండి. ఓకేనా? సో ఎందుకంటే మన శరీరం దానికి అలవాటు పడాలి. ఇప్పుడు మన శరీరం దేనికి అలవాటు పడ్డదండి? చాయ్, టిఫిను, ఓకేనా? అది మళ్ళీ థమ్స్అప్లు, చికెను, మటన్ వాటికి అన్నిటికీ అలవాటు పడ్డ మన శరీరం దానికి అలవాటు పడ్డది. కానీ సడన్గా మన ఆరోగ్యం క్షీణించిపోయి మనం సడన్గా ఈ చెట్ల వైపు తిరిగేసరికి మన శరీరం అనేది సహకరించదు. అంటే మనం ఇలాంటి ప్రయత్నం చేసినప్పుడు మనకు వాంతులు కావడము, తల తిరగడము, కడుపులో నొప్పి, ఓకేనా, కాలు చేతులు లాగడము ఇలా జరుగుతుంది. ఎందుకంటేనండి మన శరీరం దానికి అలవాటు కావాలి కదా. అందుకనే ఫస్ట్ మనం ఏది చేసినా మోతాదులో చేసుకోవాలి, ఏది చేసినా మనం మోతాదులో చేసుకోవాలి. ఫస్ట్ మన శరీరం దానికి అలవాటు పడే విధంగా మనం తయారు చేసుకుని ఆ తర్వాత మనం ఎలా అయితే అలా యూజ్ చేయవచ్చు. మర్రి చెట్టు పాలు గిల్లంగానే మీరు ఒక చెంచాడు వస్తుందండి, చిన్న చెంచాడు, మన టీ స్పూన్ ఉంటుంది కదా, అంటే మనం చాయ్ కాసేటప్పుడు అలా పొడి వేస్తాం కదా, టీ పొడి, ఆ చిన్న చెంచా ఉంటుంది కదా, దాని నిండా అయితే వేసుకోవచ్చండి. వేసుకొని మీరు పాలలో తాగాలండి. అలా మీరు ఓకేనా, అలా మీరు ఒక 21 రోజులు మీరు దాన్ని ప్రయత్నం చేయాలి. చేసిన తర్వాత మీ శరీరంలో మార్పు అనేది ఖచ్చితంగా వస్తుందండి. మార్పు అనేది ఖచ్చితంగా వస్తుంది. మీరు ఏదైతే బక్కగా ఉంటారో కొంచెం మీ శరీరంలో బలం అనేది ఖచ్చితంగా ఏర్పడుతుంది 21 రోజులు. ఓకేనా, 11వ రోజే మీకు తెలిసిపోద్దండి. నాకు తెలిసి 11వ రోజే మీకు తెలిసిపోద్ది అన్నమాట. తెలిసిపోయిన తర్వాత మీకు ఇలాగనే మీ శరీరం గనక ఈ మర్రి పాలకు అలవాటు పడి మీకు ఎటువంటి వాంతులు, వికారాలు, కాలు చేతులు లాగడం, తల తిరగడం, కళ్ళు తిరగడము, ఓకేనా, తలనొప్పి, ఇలాంటి ఏది లక్షణాలు కనిపించకపోతే ఇలాగనే కంటిన్యూ చేసేయండి. అంటే మీరు పర్ఫెక్ట్గా అయిన దాకా మీరు కంటిన్యూ చేయండి. ఓకేనా, కంటిన్యూ చేసిన తర్వాత మీరు, నేను స్టార్టింగ్లో ఏం చెప్పానండి, మర్రి చెట్టు పాలు, ఒక చెట్టు పాలు తాగితే మనం అలసిపోకుండా పని చేయొచ్చు. ఓకేనా, వ్యవసాయ పని, ఓకేనా, వ్యవసాయ పని మనం అలసిపోకుండా చేయొచ్చు. అంటే దాంతోపాటు ఒకటి చెప్పానండి, అంటే మనం పనికి వెళ్ళేటప్పుడు అలసిపోకుండా ఉండడానికి ఒకటి చెప్పాను కదా, అది నోట్లో సప్పరియాలని. అది ఎలానో చెప్తానండి. ఈ మర్రి చెట్టు గురించి నేను చేతబడి కూడా మన దగ్గర రాదని చెప్పాను కదా. మర్రి చెట్టు వేర్లు చూడండి, అక్కడ ఉంది మర్రి చెట్టు వేరు. చెట్టు అనేది కిందే లేదు. నేను మనం వీడియో చేసి అన్ని చోట్ల నేను వెతికాను కానీ ఎక్కడ దొరకలేదండి. ఇగో ఇక్కడ మాత్రమే దొరికింది. దీన్ని నేను షూట్ చేస్తున్నాను అనమాట. మర్రి చెట్టు వేరు మీరు మొలతాడు కట్టుకుంటే మాత్రం బ్రహ్మాండంగా, లేదా మర్రి చెట్టు గింజలు ఉంటాయండి, కాయలు ఉంటాయి కదా, అందులో చిన్న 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 ఎండబెట్టండి. మీరు ఎండబెట్టి మీరు ఇలా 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 చేసినట్లయితే అందులో నుంచి గింజలు రాలి, ఓకేనా, నల్లటి గింజలు ఉంటాయి, సన్నటి, అసలు మన కంటికి కూడా కనపడవండి. అలాంటి గింజలు అనేది మీరు తీసుకొని, ఓకేనా, మీ నడుము కానీ కట్టుకోవచ్చు. ఎటువంటి నరదిష్టి కానివ్వండి, చేతబడి కానివ్వండి, పొరపాట్లో మీరు మూడు బాటల కాడ నేను మొదట చెప్పాను కదా, దాటినా కూడా మీకు ఎటువంటి చేతబడి కానివ్వండి, నరదిష్టి కానీ మీ దరిదాపుల్లో కూడా రాదండి. ఓకే, అంతటి పవర్ఫుల్ అయితే ఈ మన మర్రి చెట్టు గింజల్లో ఉంటుంది. చేతబడికి మనకు బ్రహ్మాండంగా పనికి వస్తుంది. అదేవిధంగా దీని పాలు కూడా మన శరీరానికి బ్రహ్మాండంగా యూజ్ అవుతుందండి. ఓకేనా, అంతటి మంచి చెట్టు అనేసి మర్రి చెట్టు అనేసి మనం అయితే అనుకోవచ్చు అండి. ఓకే, సో అయితే మీరు ఈ రకంగా 21 రోజులు మీరు ప్రయత్నం చేసిన తర్వాత మీరు ఎప్పుడైనా పైగా మనకు ఇందులో అయితే మంచి అపాయం అయితే దొరికింది, మనం మంచిగా అనేసి ఉండాలి అనేసి అనుకున్నప్పుడు మీరు ఒకటండి, మీరు ఎప్పుడైనా పని చేసేటప్పుడు మాత్రం మర్చిపోకుండా లవంగాన్ని మాత్రం ఒక్క లవంగమైనా రెండు లవంగాలైనా నోట్లో అయితే కంపల్సరీగా సప్పరియాలి. అది ఎందుకు సప్పరియాలో ఇప్పుడు నేను మీకు కొంచెం వివరిస్తానండి, ఓకేనా? అంటేనండి, ఒకటి అది మనం నోట్లో ఎందుకు సప్పరియాలో నేను చెప్తానండి. ఒకటి చూడండి, మీరు ఏదన్నా ముంతలు తాగేటప్పుడు ఒక రకంగా ఉంటారండి. మీరు ముంతలంటే ఇందులో పర్టికులర్గా చెప్పకూడదు. ముంతలు తాగేటప్పుడు మీరు ఒక రకంగా ఉంటారు, ఏది పుచ్చుకోనప్పుడు ఒక రకంగా ఉంటాడండి. అంటే ఏది పుచ్చుకోనప్పుడు మనిషి అనేది ఒరిజినల్గా ఉంటాడు. ఏదన్నా శరీరానికి పుచ్చుకున్నప్పుడు మనిషి అనేది రెండు వింతలుగా మారిపోతారు. అంటే అప్పుడు ఏది పుచ్చుకోకున్నప్పుడు మనిషి ఆలోచన అనేది వేరే రకంగా ఉంటుంది. మనం ఏదన్నా చెప్తే వేరే వాళ్ళు ఏదైనా ఫీల్ అవుతారో, లేదా ఏరే రకంగా ఏదైనా జరుగుద్దో, అనవసరంగా వాళ్ళని ఎందుకు అనడం అనేసి కొంత జ్ఞానం అనేసి కంపల్సరీగా ఉంటుంది. అంటే మన దృష్టి అనేది ఎదుటి వాళ్ళ వైపు అనేది ఆలోచిస్తుంది కొంచెమైనా, ఓకేనా? అదే మనం ఏదైనా పుచ్చుకున్నప్పుడు ఆ ఆలోచన అనేది అస్సలు ఉండదు. మనం మన చుట్టాలైనా సరే మనం వాటిని ఏదైతే మన అవమానం పరిచారో వాళ్ళని మనం తిట్టడానికి ప్రయత్నం చేస్తాం, ఓకేనా? సో చూడండి డిఫరెంట్ ఎంత ఉంటుందో. సో నేను చెప్పింది ఏంటంటేనండి, ఏదైతే ఈ మర్రిపాలు మీరు తాగిన తర్వాత ఎప్పుడైనా పనికి వెళ్ళేటప్పుడు లవంగం నోట్లో వేసుకున్నట్లయితే మీ ఆలోచన మొత్తం వాళ్ళ మీదనే ఉండదు. ఈ లవంగం అనేసి కొంచెం నోరు మంట అనేది ఉంటుంది, అంటే మంట అనేది ఉంటుందండి, కొంచెం కారం లెక్క ఉంటుంది కదా, మండుతూ ఉంటుందండి, నాలుక అనేది మండుతూ ఉంటుంది. అయితే ఈ లవంగం అనేసి మన దృష్టిని అయితే మళ్ళిస్తుంది, ఏరే వైపు మళ్ళిస్తుంది. మనం దాని మీదనే డిపెండ్ అయ్యి మన ఈ పని చేయాలి చేయాలి అనుకుంటే దాని మీదనే ఉంటే ఆ పని అనేది తొందరగా అయిపోతుందండి. మీరు ఎవరైనా చూడండి, వ్యవసాయ పనులైనా మన ఇంట్లో పనైనా ఏదైనా మనం పని ఆ పని మీద దృష్టి పెడితే మనం కంపల్సరీగా ఆ పని అనేది తొందరగా అయిపోతుంది. అదే ఆ పని మీద దృష్టి పెట్టకుండా మనం దృష్టి పెట్టకుండా కొంచెం ఆ పనిని ఒక పని చేసుకుంటూ ఏరొక పని చేసుకుంటూ ఏరే ఆలోచన చేసుకుంటూ ఇలా చేసుకుంటూ ఉంటే ఆ పని అనేది ఆలస్యం అయిపోద్ది. చూడండి, ఎవరైనా సరే కొంతమంది ఆ పని తొందరగా చేయరా, ఎందుకురా అలా అలా తిరుగుతున్నావు, ఆలస్యం ఎందుకు చేస్తున్నారు అనేసి మనం అంటూ ఉంటాం. కొంతమంది మేము దాని మైండ్ పెట్టేసి ఆ పని తొందరగా పూర్తి చేస్తారన్నమాట. చూడండి, అందుకనే ఈ లవంగం అనేసి మనిషి ఆలోచనల్ని వేరే వైపు తిప్పుద్ది. అంటే ఇది మనం దాన్ని నోట్లో వేసుకొని సప్పరిస్తూ ఉంటేనండి అది నాలిక మండుతూ ఉంటుంది. మనకేమొస్తుంది, నాలిక మండుతుంది, ఈ ఏంది ఇది అని దాని వైపు మన దృష్టి అనేది మళ్ళుద్ది. అలా మళ్ళినప్పుడు మనం పని అనేది కొంచెం మనం ఇప్పుడు ఈ పని ఇంతవరకు ఇంత సమయంలో అయిపోవాలి అనుకునే సమయానికి ఇంకొక రెండింతల సమయం అనేది పడుతుందన్నమాట. చూడండి ఎంత ఆనందం వస్తుందో. నేను అందుకనే ఈ మర్రిపాలతో పాటు, మర్రిపాలు చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుందండి మనిషికి. ఓకేనా? మీ శరీరంలో ఎవరైనా పొరపాటున చేతబడి చేయాలన్నా కూడా చేయలేరు వాళ్ళు, అంత ఇది ఉంటుందన్నమాట. సో ఓకేనా? అయితే దాంతోపాటు ఇంకా మీరు పర్ఫెక్ట్గా మంచి ఆనందంలో ఉండాలనుకుంటే కంపల్సరీగా లవంగం అనేసి కంపల్సరీగా నోట్లో వేసుకొని సప్పరిస్తూ ఉండాలండి. దాన్ని కొంచెం కొంచెం ఇలా నములుతూ ఆ వచ్చిన లవంగంలోంచి వచ్చిన ఆ పసర్ని మీరు మింగుతూ ఉంటానంటే ఇక మీరు, నేను అప్పట్లో కూడా ఇలా రకంగా చేసి చాలామంది బ్రహ్మాండమైన ఆనందం పొందిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు పొందిన ఆనందం మనం ఒక్క గింత కూడా పొందలేమన్నమాట. ఓకేనా? అంతే, అప్పటి రోజులు వేరు, ఇప్పటి రోజులు వేరు, అప్పటి తిండి వేరు, ఇప్పటి తిండి వేరు, అప్పటి ఆలోచన వేరు, ఇప్పటి ఆలోచన వేరు. అప్పటిలో నిదానమే ప్రధానం, కానీ ఇప్పుడు తొందరపాటు, అందరికీ తొందరపాటు. ఏదైనా పని కావాలంటే తొందర అయిపోవాలి, అంతే అంతే. కానీ ఎక్కడైతే తొందరపాటు పడకూడదో అక్కడ వాళ్ళ చేతిలో ఏం ఉండదు. ఓకేనా? అటువంటి దానికి బ్రహ్మాండమైన మీకు చాలా సమయాన్ని, అదేవిధంగా చాలా మంచి ఆనందాన్ని కలిగించేది మర్రిపాలు తాగుతూ మీరు గనక లవంగాన్ని నోట్లో సప్పరించుకుంటూ ఉన్నారంటే మీరు ఈ ఆనందం కంటే ఇంకా డబల్ ఆనందం అయితే పొందుతారు. ఓకేనా? మీ ఇందులో వాస్తవాలు చాలా ఉన్నాయండి. సో ఒక్కసారి మీరు ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే ట్రై చేయండి. వద్దు మాకు ఇలాంటి వాటి మీద నమ్మకం లేదనుకుంటే మీరు మానేయండి. ఎందుకంటే మీకు దాని మీద దృష్టి ఉంటేనే మీరు చేయగలగాలి, లేకపోతే చేయలేరు. అది దానికి అది పర్ఫెక్ట్గా రిజల్ట్ అనేది రాదన్నమాట. ఓకేనా? సో ఇంకా చాలా లాభాలు అయితే ఉన్నాయి మర్రి చెట్టు ద్వారా. అందుకనే మన పెద్దలు ఏం చెప్తారంటేనండి, కొంతమంది మర్రి చెట్టు కాడ దయ్యాలు ఉంటాయి అక్కడ వెళ్ళొద్దురా, లేదా మర్రి చెట్టు కింద దయ్యాలు ఉంటాయి అనేసి. మనం ఒంటరిగా వెళ్ళినప్పుడు కూడా పెద్ద మర్రి చెట్టుని చూస్తే మనం భయం వేస్తుందండి మనకు. చూడండి, ఊరు బయట మర్రి చెట్టు ఉంటుంది, దాన్ని చూస్తే భయం వేస్తుంది. కొంతమందికి ఎంత ధైర్యస్తుడైనా కొంత సమయం అనేది భయం అనేది ఏర్పడుతుంది. సో ఆ చెట్టు మహత్యం అలా ఉంటుందన్నమాట. సో మనకు నరదిష్టి చేసిన ఆ చెట్టు వేర్లు కానీ దాని కాయల గింజలు కానీ మన దగ్గర ఉన్నట్లయితే ఆ వచ్చే నరదిష్టి కానివ్వండి, చేతబడి కానివ్వండి, లేదా మనకు ఎవరైనా ఏ చేసినా మన దగ్గర రావడానికి చాలా ధైర్య సాహసాలు అంటే వాళ్ళకు ఉండవు అన్నమాట. అది దానికి ముఖ్య కారణం. ఓకేనా? సో మర్రి చెట్టు గురించి ఇలాంటి <clears throat> విషయాలు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇంకా మీకు ఏదన్నా డౌట్ అనిపిస్తే కామెంట్ చేయండి.
దాని గురించి నేను నెక్స్ట్ వీడియోలో రివీల్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇదండి. సో మర్రి చెట్టు పాల గురించి, లవంగం గురించి, అదేవిధంగా చేతబడి, అన్ని రకాల మనకు మర్రి చెట్టు ద్వారా చాలా లాభాలు ఉంటాయి కాబట్టి సో మీరు కొంచెం జాగ్రత్తగా అదేవిధంగా తెలిసినట్లయితే యూజ్ చేయండి, తెలియకపోతే వదిలేయండి. ఎందుకంటే దాన్ని మోతాదులో యూజ్ చేయాలి. నేను ముందు చెప్పాను కదా, మన శరీరం అనేది ఫస్ట్ దాన్ని సహకరించాలి, సహకరిస్తేనే కానీ మనం ఏం చేయలేమన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇదండి మర్రి చెట్టు గురించి మరిన్ని విషయాలు. సో మీకు మర్రి చెట్టు గురించి మరిన్ని విషయాలు తెలుసుకున్నాం, మంచి బ్రహ్మాండమైన టాపిక్ అనేది ఉంది అనుకుంటే లైక్ చేయని వారు లైక్ చేయండి. ఇప్పటిదాకా మన కొత్త వారు ఎవరైతే ఇప్పటిదాకా చూశారో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేషన్ చేసుకొని నల్లగా ఉందా లేదా అనేసి బెల్లి చూసుకోండి. ఓకేనా, మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. షేర్ చేయండి అందరికీ. బాయ్.